అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక మాసపు శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఆ సమస్యల నుండి బయటపడేందుకు ఎవరైనా కానీ ఒక మంచి గురువుగారి సలహా పాటిస్తే బాగుండనిపిస్తుంది కదా. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిషం చూతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని పొందండి. ఈరోజు శనివారం. శనివారం అంటే సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజని మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఇప్పుడు స్వామివారి గురించి కొన్ని కథలను తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం కౌమార దేశంలో మిత్రుడు అని ఒక చాకలి కులస్తుడు ఉండేవాడు. అతను తన యొక్క కులవృత్తిని నిర్వహిస్తూ వీలున్నంత వరకు దాన ధర్మాలు చేసుకుంటూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతనికి ఉన్నటువంటి దిగులు మాత్రం ఎప్పుడూ కూడా అతనికి ఉన్నటువంటి అవిటితనం. అయితే పాపం అతనిది కాలు అవిటిది కావడం వలన ఉతికినటువంటి బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వడం అతనికి పాపం చాలా కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ కూడా ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ ఉండేవాడు మిత్రుడు. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను తప్పకుండా కరుణిస్తాడు అనే నమ్మకంతో జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఇక భక్తజన సులభుడైనటువంటి శ్రీమన్నారాయణుడు అదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. ఎవరికైనా కానీ వారి యొక్క పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యేసరికి తప్పకుండా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను ఆదుకుంటాడు. అదేవిధంగా ఒకనాడు సాయంకాలం సమయాన రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రో రొప్పుతూ రొప్పుతూ తిరిగి వస్తూ ఉంటాడు. అయితే అంతలో మార్గమధ్యంలో అతనికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లుతాడు. సహజంగానే ఎక్కువగా భక్తి శ్రద్ధలు ఉన్నవాడవడం వలన చేతిలో ఉన్నటువంటి అలాగే భుజం మీద ఉన్నటువంటి మూటలన్నీ కింద పెట్టి మిత్రుడు ఆ యొక్క బ్రాహ్మణుడికి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ విప్రోత్తముడు, నాయనా, ఈ అవిటికాలితో చాలా బాధపడుతున్నావు కదూ, నీ బాధ చూడటానికి కూడా చాలా కష్టంగా ఉంది, నువ్వెంత కష్టపడుతున్నావో అంటాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో కానీ చూసేందుకు మహానుభావుల్లా ఉన్నారు. గంపెడు సంసార భారం వలన నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, చూడు నాయనా, తప్పకుండా చెబుతాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాదు, నీకు అష్టైశ్వర్యాలు కూడా కలిగేటటువంటి వ్రతం ఉంది, దాని గురించి చెబుతాను. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, నీవు అందులో సగభాగం నాకు సమర్పించాలి. రేపు మరలా ఇదే సమయానికి ఇక్కడికే వస్తాను అని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది చెప్పండి. ఆ వ్రతమేదో, ఆ యొక్క వ్రత విధానం ఏమిటో ఇప్పుడే చెప్పండి, తప్పకుండా ఆచరిస్తాను అంటూ ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు స్వామివారి వ్రతకల్పాన్ని వివరంగా చెబుతాడు. ఇక మిత్రుడు రెట్టించినటువంటి ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఆ విషయమంతా కూడా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారందరినీ కూడా ఆహ్వానించి స్వామివారి వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ కూడా పంచుతాడు. అంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినిపిస్తూ ఉంటుంది. మిత్రుడి కుమారుడు బయట నుండి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు కొందరు నీకోసం వచ్చారు, రాజుగారు నీకేవో కట్న కానుకలు పంపించారట అని చెబుతాడు. అంతలో రాజభటులు ఇంట్లోకి వచ్చి మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని చెప్పి వెయ్యి వరహాలు బహుమానంగా పంపించారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూట పెడతారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందని చెబుతారు. ఇంకా మిత్రుడి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. వారం దాకా ఎందుకయ్యా, రేపే వెళ్ళాలి కదా అనుకుంటూ మూటాముల్లా సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమవుతాడు. ఆ ఆనందంలో ముసలి బ్రాహ్మణుడి సంగతి గురించి మర్చిపోతాడు. దారి మధ్యలో అతనికి గుర్తుకొస్తుంది. అయితే అలా గుర్తుకు రాగా ఆ ఏముందిలే, ఒక నెల తర్వాత మరలా కలిసి ఇవ్వచ్చులే అని చెప్పి అనుకుంటాడు. ఇక వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరుతాడు. అలా రోజులు నెలలు గడిచిపోతూ ఉంటాయి. బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట గురించి పూర్తిగా మర్చిపోతాడు. అంతే, బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి స్వామికి కోపం వస్తుంది. మానవ నైజం అంతే కదా అనుకుంటాడు. ఇక తన మహత్యం ఏమిటో తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. వెంటనే మర్నాడే రాజుగారి ఆస్థానంలో రాణిగారి నగలు మాయమవుతాయి. ఆ అభాండం ఈ మిత్రుడి మీద పడుతుంది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడుతుంది. రాజభటులు మిత్రుని పలు విధాలుగా శిక్షిస్తారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇంతటి అభాండం తన మీద పడింది అని ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉన్నటువంటి మిత్రుడికి ఆ రాత్రి స్వామివారి కలలో కనిపించి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది తానేనని, తనకిచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోవడం వలన ఈ విధంగా జరిగింది అని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను పాపాత్ముణ్ణి, ఎంతో అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పకుండా ప్రతి నెల మీ వ్రతాన్ని ఆచరిస్తాను. అలాగే నా సంపాదనలో సగభాగం ప్రతి నెలా కూడా జీవితాంతం తమకే సమర్పిస్తానంటూ చెంపలు వేసుకొని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. భక్తజన సులభుడైనటువంటి స్వామి అందుకు సంతోషించి మిత్రుణ్ణి వెంటనే అనుగ్రహిస్తాడు. అలా శ్రీవారి అనుగ్రహం చేత రాణిగారి నగలు వేరే ప్రదేశంలో మరుసటి రోజే దొరుకుతాయి. మిత్రుడు దొంగలించలేదని చెప్పి రాజు తెలుసుకుంటాడు. ఇక మిత్రుణ్ణి కారాగారం నుండి విడిచిపెడతారు. అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ప్రతి నెలా కూడా వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటూ తన సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు.
తిరుపతి మహాక్షేత్రానికి సమీపమున ఒక పల్లెలో భీముడు అని కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను పేదవాడు. కుండలను తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకుంటూ జీవిస్తూ ఉండేవాడు. అతనికి వెంకటేశ్వర స్వామి వారిపై విపరీతమైనటువంటి భక్తి. చిరకాలం కూడా దేవుణ్ణే పూజించాలి అనేటటువంటి భావన కలిగినవాడు. ఇక అతనికి ఉన్నటువంటి కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేసుకునేటటువంటి ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఒకదాన్ని ఉంచుకుంటాడు. ఇక సారిపై కుండలను తయారు చేసుకుంటూ ఉంటూ ఉంటాడు. అలా త తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని ఒక పుష్పంగా చేసి ఎంతో భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అది అతని యొక్క నిత్యకృత్యంగా మారిపోతుంది. అయితే అదే ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి రాజు తొండమానుడు. అతనికి కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో చాలా విపరీతమైనటువంటి భక్తి. అతను ప్రతిరోజు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి అతనిలో అహంకారం ఎక్కువగా అయిపోతుంది. ఎందుకంటే అతను తప్ప మరెవరూ కూడా స్వామివారికి బంగారు పుష్పాలతో అర్చించేవారు లేరనేటటువంటి అహంకార భావం ఉంటుంది. ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకై ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అందుకు కారణం ఏమిటనేది తొండమానుడికి అర్థం కాదు. ఇక అర్చకులు తాను ఉంచినటువంటి బంగారు పుష్పాలను ఏమైనా అపహరించి ఉంటారా, అలా అపహరించి వాటి బదులు మట్టి పూలను ఇక్కడ ఉంచారా అని చెప్పి అనుమానిస్తాడు. ఇక తన భటులను కూడా కాపలాగా ఉంచుతాడు. అలా రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ ఆ బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపిస్తూ ఉండేవి. ఇక మహారాజుకు రోజు రోజుకు మానసిక వ్యాధి పెరిగిపోతూ ఉంటుంది. చింతాపీడితుడైనటువంటి అతనికి స్వామివారి కలలో కనిపిస్తాడు. రాజా, ఇక్కడ సమీప గ్రామమున భీముడు అనేటటువంటి కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేసుకుంటూ నా యొక్క నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడూ కూడా నా ధ్యానాన్ని విడచు విడవకుండా నాకు ప్రతిరోజు కూడా నన్నే స్మరిస్తూ ఉండేటటువంటి మహాభక్తుడు. అతని యొక్క భక్తి ప్రభావన అతడు ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానంలో చేరుకుంటున్నాయి. నువ్వు ఉంచినటువంటి బంగారు పూలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యాలవుతాయి. కాబట్టి భక్తిలో అతను నీకంటే ఉత్తముడు. కాబట్టి దీని గురించి నువ్వేమీ విచారించనవసరం లేదని చెప్పి స్వామివారు తొండమానుని ఓరడిస్తాడు. అయితే తనను మించినటువంటి భక్తుడు ఉన్నాడని సాక్షాత్తు స్వామివారే చెప్పేసరికి ఇక వెంటనే అతను ఎవరా అని చెప్పి పరిశీలించాలని చెప్పి వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు. అలా ఒక పల్లెలో సారిపై కుండను ఉంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి ఆ భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు తొండమానుడు. ఇక ఆ రాజు భీముణ్ణి సమీపించి, పోయి నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావేమిటి? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అప్పుడు భీముడు ఆ రాజుకి ఈ విధంగా చెప్తాడు.
అయ్యా నమస్కారం. మీ వంటి వారు వచ్చటమే నాకు నిజంగా చాలా గర్వకారణం. అలాగే మీరు రావడం వలన నా ఇల్లు కూడా పావనమైంది. నేను చదువురానటువంటి మూర్ఖుడను, స్వామివారిని పూజించడం ఏ విధంగా కూడా తెలియని వాడును, దరిద్రుడను, కుండలు చేయందే నా కుటుంబాన్ని గడి గడుపుకోలేనటువంటి కడు పేదవాడును. కాబట్టి నేను రోజు కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. చేతికంటినటువంటి ఈ మట్టినే పుష్పంగా చేసి స్వామివారిని మనసులో భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ కూడా నిత్యం స్మరిస్తూ ఆ విధమైనటువంటి ఆ మట్టినే పుష్పంగా చేసి స్వామివారికి సమర్పిస్తూ ఉన్నానని చెప్పి చెప్తాడు. అలా అతని మాటలు విన్నటువంటి ఆ రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అతనికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠానికి చేరుకుంటాడు. ఇక వెంకటేశ్వర స్వామివారు భీముడికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలని చెప్పి తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. కాబట్టి ఇప్పటికీ కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి తొండమానుడు శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామివారిని అర్చిస్తూ నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు ఇలా ఎన్నో జరిపించి మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు. ఈ విధంగా స్వామివారికి తన భక్తులంటే ఎంత ప్రీతికరమో ఈ యొక్క కథ ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు తప్పకుండా వినవలసినటువంటి శనివారం నాడు వినవలసినటువంటి సప్త శనివారం వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు శనేశ్వరుడికి మానవులెవరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, కేవలం భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని చెప్పి విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామివారి కోసం తపస్సు చేస్తాడు. స్వామివారు సాక్షాత్కరిస్తారు. స్వామి, అసలు ఈ ప్రజలేమిటి నా పేరు వింటేనే భయపడిపోతున్నారు? ఆ భయం వారిలో పోవడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తరువాత మిమ్మల్ని పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలని చెప్పి వరాన్ని కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు ఎందుకలా బాధపడుతున్నావు? నీకు నాకు భేదం ఏముంది చెప్పు. ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండ మీద ఉంటాను. నీవు నీలవర్ణుడివి, నేను కూడా ఆవర్ణుడనే. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే చేస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదంటూ వరమిస్తాడు. కాబట్టి సాక్షాత్తు సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి వ్రతకథ ఇది. ఈ యొక్క ఈ యొక్క సప్త శనివార వ్రతాన్ని ఆచరించి స్వామి అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉన్నారా అంటూ శౌనకాది మహామునులందరూ కూడా అడుగుతారు. అప్పుడు ఉన్నారని చెప్పి వారి కథ గురించి ఈ విధంగా వివరిస్తారు సూత మహర్షుల వారు. పూర్వకాలంలో కాంచీపురంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇలవేలుపు. అయితే ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడు వస్తాడు. ఆ యొక్క దేవదత్త దంపతులు ఆయన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిగా భావించి ఆయనకు అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి తరువాత శనేశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెబుతాడు. అమ్మా మాలిని, నీవు కాస్త శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివారం వ్రత విధానాన్ని బోధిస్తాడు. ఇక దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తానే లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఇక ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి సప్త శనివార వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమలను స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఇక ఆ దంపతుల యొక్క భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ యొక్క వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలో ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాడిని చేశాను. మీరిద్దరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడవుతాడు. ఇక వెంటనే ఆమె లేచి భర్తను కూడా లేపి తన యొక్క స్వప్న వృత్తాంతాన్నంతా కూడా వినిపిస్తుంది. ఇక ఆయన కూడా ఎంతో సంతోషించి భార్యను అభినందిస్తాడు. అలా ఒక శుభముహూర్తమున ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందుతారు. అలా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలో శ్రీ వెంకటనాయక అంటూ పెద్దల యొక్క సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామివారిని మించినటువంటి ఆరాధ్య దైవం లేరు. కాబట్టి కలో శ్రీ వెంకటనాయక అని పెద్దలు అన్నారు. ఈ యొక్క సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు, అలాగే ఏదైతే ఈతి బాధలు, సకల పాపాలు కూడా తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుందంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శనివార వ్రతాన్ని చేసి సప్త శనివార వ్రతకథను విన్నవారికి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, గ్రహ బాధలు తొలగిపోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి, వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతం ఆచరించే వారికి అసాధ్యం అనేది లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్నా విన్నా వారు ధన్యులు. కాబట్టి మనమందరం కూడా యథాశక్తిగా మనకు ఎంతైతే శక్తి ఉందో ఆ శక్తి మేర వీలు కుదిరినప్పుడు శనివార వ్రతాన్ని ఆచరించుకొని స్వామివారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా పొందుదాం. పూర్వం నగరి అనే ఒక గ్రామంలో ధనగుప్తుడు అనే ఒక వ్యాపారుడు ఉండేవాడు. అతను మహాలోభి. ఎంత ఐశ్వర్యాలు సంపాదించినప్పటికీ అతని లోభత్వం వలన అసలు ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా ఆప్యాయంగా పలకరించినవాడు కాకుండా, ఎవరికి ఎవరి మన్నలను పొందినవాడు కాకుండా ఉండేవాడు. ఆ ఐశ్వర్యమంతా కూడా తన గొప్పే అనుకొని విర్రవీగుతూ ఉండేవాడు. ఎంతటి వారైనా కానీ ఆ అహంకారం ఉంటే అదో పాతాళానికి తొక్కివేయబడతారు. కాబట్టి ధనగుప్తుని భార్య పేరు కాంతిమతి. ఆమె మాత్రం ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. వారికి ముగ్గురు పుత్రికలు. చివరి పుత్రిక పేరు కుమారి. ఆమెకు దైవభక్తి బాగా ఎక్కువగా ఉండేది. ఎప్పుడూ కూడా స్వామివారినే తలుచుకుంటూ ఉండేది. అయితే తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని మరీ వస్తూ ఉండేది. ఇంటికి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని అందరూ స్వీకరించినప్పటికీ తండ్రి మాత్రం ఎప్పుడూ కూడా ప్రసాదాన్ని ముట్టుకునేవాడు కాదు. ఇక భర్త భర్తకు ఉన్నటువంటి ఆ ప్రవర్తనకు కాంతిమతి ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేది. ఒకనాడు కుమారి తన స్నేహితుల ఇంట వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుందని చెప్పి తెలుసుకొని తాను కూడా కనీసం వ్రతకథలనన్నా విందామని చెప్పి అక్కడికి వెళ్తుంది. వ్రతం పూర్తయ్యేసరికి బాగా మిట్ట మధ్యాహ్నం అవుతుంది. ప్రసాదం బాగా చక్కగా అందరికీ పంచిపెడుతూ ఉంటారు. ఇక కుమారికి కూడా ఇస్తారు. ప్రసాదం తాను స్వీకరించి కొంచెం పొట్లంగా కట్టించుకుని ఇంటికి బయలుదేరుతుంది కుమారి. అలా మార్గ మధ్యానికి వచ్చేసరికి ఎండ తీవ్రత బాగా ఎక్కువైపోతుంది.
ఎక్కడైనా కానీ కొంచెం దాహం తీర్చుకుందామని చెప్పి అనుకుంటూ ఆ పక్క వీధిలో తన తండ్రి అంగడి ఉంది కదా అని చెప్పి ఆమెకు గుర్తొస్తుంది. ఆ అంగడికి వెళ్ళి ఆ యొక్క వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తీసుకొని తాగుతుంది. తండ్రికి చెబితే మరలా కోపగించుకుంటాడనేటటువంటి భయంతో కంగారు కంగారుగా దాహం తీర్చుకుని వడివడిగా ఇంటి దారి పడుతుంది. అయితే ఆ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది. అంతలో ఆ బజార్లో ఒక్కసారిగా పెద్ద అలజడి మొదలవుతుంది. ప్రజలందరూ కూడా పెద్ద పెద్దగా హాహాకారాలు పెడుతూ పరిగెడుతూ ఉంటారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలో ఉన్నటువంటి అంగళ్ళు అగ్నిదేవుడి యొక్క ప్రతాపానికి ఆహుతి అవుతూ ఉంటాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైనటువంటి వడగాలి. ధనగుప్తుడి శరీరం విపరీతమైనటువంటి భయంతో కంపించిపోతుంది. ఇంకా కొద్ది క్షణాలలో తన కళ్ళ ఎదుటే తన అంగడి కూడా బూడిద కావాల్సింది. ఆ ఆలోచనలతో చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. ఆ అంగడి నుండి అందరూ కూడా బయటకు పరుగులు తీస్తూ ఉంటారు. కానీ తాను మాత్రం ఒక్కడే ఉండిపోతాడు. అతనికి విడిచిపోబుద్ధి కావడం లేదు. ఉంటే తాను కూడా మసైపోతాడు కదా. ఇక ఆ కంగారులో చేతికి ఏదో అతనికి పొట్లం తగిలినట్టుగా అనిపిస్తుంది. ఏ ఆలోచన లేకుండా ఆ పొట్లాన్ని తీసి నోట్లో, ఆ పొట్లంలో ఉన్నటువంటి పదార్థాన్ని తీసి నోట్లో వేసుకుంటాడు. బాగా తీయగా అనిపిస్తుంది. అంతేకాదు మనసు కూడా కొంచెం స్థిమితపడినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. మంటలన్నీ కూడా ధనగుప్తుడి ముందు అలాగే ఆ దుకాణం ముందు ఆగిపోతాయి. ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడదు. ఏమిటి ఈ విచిత్రం, అసలు ఏమిటి ఈ మాయ? ధనగుప్తుడి నోటికి మాట కూడా రాదు. అంతలో ఆ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి ఇంట్లో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనలతో శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ అక్కడికి వస్తారు. అంగడి వరకు వచ్చినటువంటి మంటలు పక్కనే ఉన్నటువంటి అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరిచిపోయినటువంటి స్వామివారి పొట్లం గుర్తుకొస్తుంది. ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నది ఆ పొట్లంలో ఉన్నటువంటి పదార్థంగా తెలుసుకుంటాడు. ఇక కుమా కుమారి ఆ పొట్లం వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రసాదం అని తాను వ్రతంలో పాల్గొనడం అంతా కూడా వివరించి చూతుంది. తాను స్వీకరించినటువంటి ఆ యొక్క ప్రసాద మహత్యం వలన తాను ఆ యొక్క ప్రమాదం నుండి బయటపడినట్లుగా ధనగుప్తుడు కూడా తెలుసుకుంటాడు. ఇక స్వామివారిని క్షమించమంటూ చంపలు వేసుకుంటాడు. సాయంకాలమే ఊర్లో ఉన్న వారందరినీ కూడా పిలిచి వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతకల్పనని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. అప్పటి నుండి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే తన యొక్క శేష జీవితాన్నంతా కూడా గడిపి చివరికి ముక్తిని పొందుతాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుండి బయటపడ్డాడో చూశారు కదండి. వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రహ వ్రత మహత్యం మరి అంతటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనందరం కూడా వీలున్నప్పుడల్లా ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీనివాసుని యొక్క కృపకు పాత్రులవుదాం.
విన్నారు కదండి, ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మరి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.